జనసేన సీట్లు ఇరవై నాలుగు అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అన్ని సీట్లలో పోటీ చేయడానికి కోట్లు ఉన్నాయని తెలిపారు. తెలుగుదేశం నేతల్లాగా అనుభవం ఉందా అని అన్నారు. ఒక్క సీటుకే రాత్రికి రాత్రి రోడ్లేశావు, ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలమో ఊహించగలవా అని జగన్ ఫైర్ అయ్యారు. ఇక జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తానని సవాల్ చేశారు. జనసేనకు సవా సలహాలిచ్చే వాళ్ళు కాదు, యుద్ధం చేసే వాళ్ళు కావాలన్నారు. జగన్ లాంటి దుర్మార్గుడిని యుద్ధం చేసి పడగొట్టాలని పిలుపునిచ్చారు. సంస్థాగతంగా పాతుకుపోయిన టీడీపీతో మనం పోటీ పడగలమా? ప్రజలు మనతో ఉన్న ఓట్లు తెచ్చే నాయకులు మనకు ఉన్నారా అని ప్రశ్నించారు. అందుకే ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు ఎంపీ స్థానాలు తీసుకున్నామని తెలిపారు.
పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు. ఇరవై నాలుగేనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు. రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తుంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో. జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే, జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్ల పర్యవేక్షణకి వస్తానని అంటేనే రాత్రికి రాత్రి టెన్త్ క్లాస్ విద్యార్థిలాగా, టెన్త్ క్లాస్ చదువుకునే విద్యార్థిలాగా రాత్రికి రాత్రి రోడ్లు వేశారు. ఒక్క సీటుకే ఇదంతా, ఒక్క సీటుకే, ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి. అలాగే నాకు కానీ జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు. సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు. యుద్ధం చేసేవాళ్ళు కావాలి. కొత్త రక్తంతో, కుత్త కుత్తలాడే రక్తంతో, గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి.
తొలి జాబితా ప్రకటించిన తర్వాత టీడీపీ జనసేన మరింత యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్తున్నాయి. తెలుగు జన విజయ కేతనం పేరుతో ఉమ్మడి బహిరంగ సభను తెలుగు తమ్ముళ్లు హోరెత్తించారు. tadepalligudem వేదికగా జరిగిన ఈ సభకు ఇరు పార్టీల శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సభ ప్రాంగణం జనసంద్రంగా తలపించింది. ఇక ఉమ్మడి పార్టీల నేతలు వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇకపై వైసీపీ కుట్రలు సాగవంటూ విమర్శలు గుప్పించారు. వైసీపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు. రైతు ఉనికే లేకుండా చేస్తుందని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలో కులాలు మతాల పేరుతో చిచ్చు పెడుతున్నారని విమర్శించారు. టీడీపీకి ఉన్న బలం పార్టీ కార్యకర్తలేనన్నారు. ఎన్టీఆర్ రాజకీయాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చారని బాలకృష్ణ గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాలను అధికార పీఠంపైకి ఎక్కించారని, ప్రజలంతా టీడీపీ జనసేన కూటమిని ఆశీర్వదించాలని ఎమ్మెల్యే బాలకృష్ణ కోరారు.
చూపిస్తాము, మీరు రండి, దాని మీద చర్చిద్దాం, మీరు రండి అంటే వాళ్ళు రారు. కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అధికార పీఠం మీద కూర్చుని ఏదోదో వాళ్ళ ప్రగల్భాలు లేనిపోని ఇవన్నీ గొప్పలు చెప్పుకుంటూ, అలాగే ఈ యొక్క ఏదైతే నాడు బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే మన దేశాన్ని విభజన చేసి పాలించారో, అలాగే ఈనాడు ఈ యొక్క రాష్ట్రాన్ని కూడా ఈ కులాల పేరుతో మతాల పేరుతో విభజన చేసి మనలో చిచ్చు పెట్టి అందులోంచి వాళ్ళు అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రల మీద రాజకీయాన్ని నాటకాలు ఆడుతున్నారు వాళ్ళు.
సిద్ధమా అని రోడెక్కిన వాడిని ఓడించడానికి మొదలుపెట్టిన యుద్ధంలో తొలి అడుగు పడిందని టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అన్నారు. జనంలో పుట్టిన జనసేన టీడీపీ పొత్తు ఈ రాష్ట్రంలో చరిత్రను సృష్టించబోతుందన్నారు. కార్మికుల నుంచి పారిశ్రామికుల వరకు అందరూ కోరుకున్న పొత్తు ఇది అని చెప్పారు. రెండు పార్టీలు సమన్వయంతో పనిచేస్తే నూట అరవైకి పైగా సీట్లు వస్తాయని అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు.
పెట్టుకున్న పొత్తు కాదు, కార్మికుడు నుంచి పారిశ్రామికవేత్త వరకు కోరుకున్న పత్తి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఐదు సంవత్సరాల్లో మోసపోయినటువంటి మహిళలు కోరుకున్నటువంటి పొత్తు, రైతులు కోరుకున్నటువంటి పొత్తు, యువత నిరుద్యోగులు కోరుకున్నటువంటి పొత్తు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియ.